హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను రేవతి. ఈ ఛానల్ ద్వారా మీ ముందుకు వస్తున్న నేను ఈరోజు ఒక కథని మీ ముందుకు తెస్తున్నాను. నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. మీ ఆదరణతో నేను ముందుకు వెళ్తున్నాను. కథ పేరు వచ్చి అంతర్ భీతి. దీపిక రఘురామ్ అనే అబ్బాయిని ప్రేమించింది. ఇంట్లో వాళ్ళందరికీ తెలియకుండా కాలేజీకి వెళ్తున్నా అని చెప్పి కాలేజీకి వెళ్లకుండా పార్కుల్లో, సినిమా థియేటర్లో తన సమయాన్ని వెచ్చించి ఇంటికి వెళ్ళేది. వాళ్ళ అమ్మ దీన్ని గమనించి హెచ్చరించింది. కానీ ఆ అమ్మాయి వినలేదు. తన దారిలో తనే వెళ్తూ వచ్చింది. ఆమె తప్పు చేస్తున్నా అన్న విషయం ఆ అమ్మాయికి బాగా తెలుసు. కానీ తన మనసులో భయం అన్నది ఉంది. ఎలాగో అలా ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకున్నాక తనకి తెలిసిన విషయం ఏమిటంటే అతనికి అంతకుముందే పెళ్ళయింది. అసలు ఆ అబ్బాయి పేరు రఘురాం కాదు, అతని అసలు పేరు సైఫ్ ఖాన్. పెళ్ళైన కొంతకాలానికి అతని మొదటి భార్య అతని గురించి వెతుక్కుంటూ వస్తే అప్పుడు దీపికాకి తెలిసింది. కానీ తనేం చేయగలదు? ఒక్కసారి తనకి భూమి తలకిందులైనట్లు అనిపించింది. వాళ్ళ ఆవిడ జుబేదా ఆ అమ్మాయి మా సాంప్రదాయంలో ఇది మామూలే అని సర్దుకుంది. కానీ దీపికానే ఏమాత్రం సర్దుకోలేక చాలా ఇబ్బంది పడింది. ఇంటికి వెళ్ళడానికి లేదు, ఇంట్లో వాళ్లకు తెలియకుండా చేసుకున్న పెళ్ళి ఏం చేస్తుంది? అలాగే సర్దుకుని ఉంది. కొంతకాలం తర్వాత అతను ఆ అమ్మాయిని మొదటి భార్య దగ్గరికి తీసుకుని వెళ్ళి ఇద్దరూ ఒకే ఇంట్లో ఉండేటట్టు చూశాడు. కానీ దీపికానే ఆ పరిస్థితుల్లోకి, ఆ వాతావరణానికి సర్దుకోలేక అతనితో వేరే ఇల్లు తీసుకుని తన పద్ధతులను తను ఫాలో అవుతూ అతనితో జీవనం సాగిస్తుంది. ఇల్లు వదిలేసి వచ్చింది. అమ్మ నాన్న లేరు, ఉన్న భర్త మంచివాడే, కానీ తనని మోసం చేశాడన్న విషయం తన మనసులో చాలా బలంగా పడింది. ఎంత సర్దుకున్నా తను సర్దుకోలేక చాలా ఇబ్బంది పడుతోంది. వాళ్ళకి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. వాళ్ళ పేర్లు శ్రీనిధి, శ్రీశ్రావ్య అని పేరు పెట్టుకుంది. భర్త కూడా దానికి అభ్యంతరం తెలియచేయలేదు. వాళ్ళ పిల్లలు చదువుకుంటున్నారు. ఇల్లంతా స్మూత్గా వెళ్ళిపోతుంది. కాలం ఇట్టే గడిచిపోయింది. మొదటి భార్యకి జబ్బు చేసి ఆమె చనిపోతే ఆ పిల్లల్ని తీసుకుని వచ్చి దీపికాకి బాధ్యతని అప్పగించాడు అతను.
ఆమె ఆ పిల్లల్ని కూడా చూస్తూ వాళ్ళ పిల్లల్లాగా అభిమానంగా చూసింది. ఆ పిల్లలు కూడా సవితి తల్లికి చాలా చేరువ అయ్యారు. కానీ వాళ్ళ పద్ధతులు మొత్తం వేరుగా ఉన్నాయి. ఆ పిల్లలు కూడా ఆ ఇద్దరు అబ్బాయిలతో సర్దుకుని ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ చెల్లెళ్ళ మీద అభిమానం చాలా వచ్చింది. కానీ ఆ సాంప్రదాయం దీపికకు తెలీదు. ఆ పిల్లలు కూడా ఈ సాంప్రదాయాన్ని ఫాలో అవ్వాలి అనుకున్నారు. అలాగే వాళ్ళ తిండి, మాట తీరు, పని విధానం మొత్తం వాళ్ళ నాన్నలాగా దీపికకు అనుకూలంగా మారిపోయారు. ఆ ఇద్దరు ఆడపిల్లలు కూడా వాళ్ళ అన్నయ్యలతో కలిసి అప్పుడప్పుడు బయటికి వెళ్ళడం, వాళ్ళ పద్ధతులు నేర్చుకోవడానికి ప్రయత్నం చేసేవారు. మొత్తానికి ఆ కుటుంబం మొత్తం సాఫీగా సాగిపోతుంది. కానీ తన మనసులో ఏదో మూల రఘురాం తనకి మోసం చేశాడు అన్న విషయం గుర్తుకు వస్తూనే ఉంటుంది. రఘురాం అంటాడు, నువ్వు పూజ చేసుకున్నా నేను నీకు అభ్యంతరం పెట్టలేదు, అలాగే నేను మస్జిద్కి వెళ్ళినా నా పిల్లలు వెళ్ళినా నువ్వు అభ్యంతరం పెట్టలేదు. నీ మనసులో అంత తీవ్రంగా నా మీద ద్వేషాన్ని ఎందుకు పెంచుకున్నావు అని, మీరు అడిగిన దానికి నా దగ్గర జవాబు లేదు అని ఒక్క ముక్కలో తీసి పడేసింది దీపిక. పిల్లలు నలుగురికి తెలుసు అమ్మ చేసే సేవలు, అలాగే వాళ్ళ గురించి తను తీసుకునేటటువంటి శ్రద్ధ. అందుకని రఘురాం పిల్లలు సవితి తల్లికి సర్ది చెప్పారు, అమ్మ మీరు ఇంత ఆదరిస్తున్నారు, మతం అన్నది ఎక్కడి నుంచి వచ్చింది? మనందరం ఒకటే. మీ అభిప్రాయాలకు తగ్గట్టుగా మేము, మా అభిప్రాయాలకు తగ్గట్టుగా మీరు మారారు. సో మనందరం ఒకటే కదా అమ్మా. మన భారతదేశంలో అన్ని మతాలు ఒకటే అని చెప్తారు కదా. అలా చెప్పడానికి మన ఇల్లు ఒక ఆదర్శంగా నిలబడుతుంది, దానికి మేము హామీ ఇస్తున్నాము అని చెప్తారు. ఆ అబ్బాయిలు ఇద్దరూ పెద్ద చదువులు చదువుకొని ఒకళ్ళు నేవీలో, ఒకళ్ళు ఆర్మీలో ఉద్యోగాలు సంపాదించుకుని చెల్లెళ్ళ పెళ్లి చేసి ఆ తల్లిని ఆనందపరిచారు. అలాగే వాళ్ళు కూడా భార్యల్ని హిందూ మతంలో నుంచి ఉన్న వాళ్ళనే తెచ్చుకున్నారు. ఆమె మాత్రం పిల్లలకి సంబంధం వెతుకుతాను అంటూ ముస్లిం పిల్లల్ని వెతికింది. కానీ వాళ్ళు దానికి అంగీకరించలేదు. వాళ్ళ తండ్రి అన్నాడు కదా, ఇది మన హిందూ ముస్లిం కలయికకి నిదర్శనం, ఇంత మంచి కుటుంబం ఈ భారతదేశానికి ఆదర్శం అని. ఇప్పుడు వాళ్ళంతా చాలా సంతోషంగా ఉన్నారు.
కానీ తను మాత్రం మనసులో బాధని అలాగే ఉంచేసుకుంది. అంతేకాదు, ఆమె ఇల్లు దాటి బయటికి వెళ్ళదు. ఎందుకంటే ఒక్కసారి ఇల్లు దాటి బయటికి వెళ్తే ఒక మగవాడి చేతిలో తను మోసపోయానని తెలుసుకుంది. అది తన మనసులో పెద్ద గాయాన్ని, అంటే ఒక పెద్ద యాక్సిడెంట్గా నిలిపింది. ఇది ఆమె యొక్క అంతర్భీతి. ధన్యవాదాలండి.